హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ video వచ్చేసి నిన్న కంటిన్యూ video అండి. ఇంక మేమైతే ఇంకా గుడి లోపలికి పోయి చూసా చూపించా కదండి. ఇంకా ఇప్పుడు టెంపుల్ లోపలికి పోతున్నాము. ఇక్కడ ఇంకా అంతా క్యూ అండి, ఇంకా అందుకు కొంచెం తీసినాను. గుళ్ళోకి పోయించినాక ఇంక ఇక్కడ బయట అండి, బయట చూడండి ఎంత పెద్దగా ఉంది అమ్మవారు అని ఇంక ఇక్కడ video తీసుకున్నాను నేను. చూడండి ఇక్కడ ముక్కుంటున్నాను. ఇదల్లా పార్క్ అండి, భలే బాగుందండి పార్క్ అల్లా. మళ్ళీ చిన్న చిన్నగా అమ్మవార్లు కుక్క పెట్టినారు ఇక్కడ పక్కన, చూపిస్తానండి చూడండి ఎంత పెద్దగా ఉంది అమ్మవారు అసలు. ఇంకా పక్కన గుడి వచ్చేసి చూడండి ఎంత ఎంత బాగుంది అసలు. ఇంకా గుడి లోపలికి వచ్చినాక ఇక్కడ బయట ఇట్లా ఫోటోలు దిగుతున్నామండి. ఇది చూడండి ఇక్కడ అమ్మవార్లు కుక్క పెట్టినారు, లైన్గా పెట్టినారు చూడండి ఎంత బాగున్నారు అమ్మవార్లు. చూడండి బయట గుడి ఎలా చూపించారు కదండి అంతా. ఇక వచ్చేసి ఇంకా బయట అంగళ్ళు అవి బయట అంత భలే బాగుందండి ప్లేస్. ఇక చూడండి ఎంత మోడం ఉందో అసలు, భలే మోడం మూసుకొని వస్తుందండి. ఇంకా పిల్లలు కోనేరులో దిగింది మూడు గంటలు స్నానం చేసి భలే ఈత కొట్టినారండి పిల్లలు. ఇంకా అవెల్లా video తీయలేదు నేను, ఇంకా సెల్లు లోపలికి ఇంకా ఇవ్వలేదండి, అదే ఇన్వాల్వ్ చేయలేదు సెల్ వచ్చేసి. కానీ నేను బయట వెళ్ళనే తీసినాను video వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి మేము అన్నం సత్రానికి పోతున్నామండి. ఇంకా ఇక్కడ అదే ఇంకా భోజనాలు పెడుతున్నారంటే ఇంకా పోయినాము. అబ్బా భలే క్యూ ఉన్నారండి అబ్బా మంది. ఆడ నా ఆ అన్న సత్రానికి పోయే క్యూలు అయితే మూడు గంటల్లో రెండు గంటల టైం పట్టిందండి మాకైతే లైన్ నిలబడుకొని. ఇంకా మంది చాలా మంది ఉంటారు కదండి, చాలా మంది ఉన్నారండి. ఇంకా అట్టా రెండు గంటల టైం పట్టిందండి మాకు. ఇంకా ఇంకా తినేది కూడా తీసేయాలండి నేను video. ఇక్కడ అంతా ఇంకా చూడండి, నేను అంతా వీడియోలు చూసుకుంటే ఇక్కడ ఫోటోలు కూడా దిగినామండి. ఇంకా అలాగే మన చాట్లు మీరు చూసినట్టయితే చైతన్య కూడా ఇక్కడ డ్యాన్స్ చేసింది చూడండి. ఇంకంతా ఫోటోలు భలే దిగినాంలేండి. చూడండి, ఇంక ఇక్కడ అన్న సత్రానికి వచ్చేసాం. అన్నం పెట్టారు చూడండి, ఎంత బాగున్నాయి అసలు, భలే కడుపు నిండా తిన్నామండి. బాగా అన్నం, పప్పు, సాంబారు, పెరుగు, ఉర్లగడ్డ కూర అన్నీ బాగా మనం అడిగినంత కడుపు నిండా అన్నం పెడతారండి. మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని తినొచ్చు మనం అని ఇంకా మేము ఇక్కడ తింటున్నాం. ఫుల్ ఆకలి అవుతున్నదండి మాకు. ఇంకా ఇంకా రెండు అయినా టైం తినగల. ఇంక వచ్చేసి చూడండి పచ్చదనం ఎట్లా ఉందో అసలు, భలే బాగుంటుందండి మహానందిలో ప్లేసులు భలే బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా చింతకాయ చింతకాయ చెట్లు ఉంటే పిల్లలు చింతకాయలు కొట్టుకుంటున్నారు చూడండి. చూపిస్తా చూడు చింతకాయలు, అది జగన్ జగన్ చింతకాయలు కొట్టుకున్నాయండి. భలే తీయగా ఉందండి ఆ చెట్టు కాయ అయితే తినింటే పిల్లలు తీయగా ఉందని చెప్పినారు. ఇక వచ్చేసి ఇంకా నంది చూడండి, పక్కనే నంది చూపించాలండి నేను రియల్గా. చూడండి ఎంత పెద్ద ఉందో నంది, భలే బాగుంటుందండి నంది వచ్చేసి. చూడండి అద్దం ఎంత పెద్ద నంది అండి. ఇక్కడ ఇంకా ఫోటోలు దిగేటోళ్ళు ఫోటోలు దిగుతున్నారు. భలే బాగుంటుందండి నంది వచ్చి ఇక్కడ పెద్ద నంది అండి. నేను ఎన్నిసార్లు మహానందికైనా కానీ ఇంకా నందిని ఇదే నేను ఫస్ట్ టైం చూడడం కూడా. చాలాసార్లు మహానందికైనా కానీ నేను ఇంకా నందిని ఇప్పుడే రియల్గా అదే చూస్తున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ పక్కన కూడా చెట్లు అంతా భలే పార్క్ లెక్క భలే బాగుందండి ఇక్కడ ప్లేసు ఫోటోలు దిగనీకి కానీ అందుకు. చూడండి జనాలు ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ టెంకాయ చెట్లు అన్నీ భలే బాగున్నాయండి అసలు. నేను కూడా ఇంకా ఫోటో దిగుతున్నాను దూరం నుంచి. అంతే భలే బాగుంటుంది ప్లేస్ ఫోటోలు దిగనీకి అందుకు. ఇంకా పిల్లలు ఏమో చింతకాయలు తీసి కొట్టుకుంటున్నారని నేను ఎందుకులే వాళ్ళు ఇంకా video తీయడం నేను తీసుకుంటానని తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి video వచ్చేసి ఇంకా అంతే అండి. మన ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.